Welcome to syam chunduru's channel.
నమస్కారం అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు ఒక సింపుల్గా ఉండే ఒక వెరైటీగా ఉండే ఒక కూర ఒకటి చూపిస్తానండి. ఆ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు ఒకటి ఏంటంటే, దీన్ని మరి కొంతమంది ఏ ఏ పేర్లతో పిలుస్తారో నాకు తెలీదు. మేమైతే పాటోళీ కూర అని పిలుస్తానండి, నేను చెప్తాను. కొంతమంది బజ్జీ కూర అంటారు, ఏమంటారో తెలీదు. ఇది ఎందుకు చేసుకున్నానంటే కొంచెం జొన్న రొట్టెలోకి కొంచెం కారంగా ఉంటే కొంచెం బాగుంటుంది అనిపించి చేసుకోవడం జరిగిందనమాట. అలా అని మరీ వెర్రి కారంగా ఉండదు, అలా అని మరీ చప్పగా ఉండదు, సరిపోను స్పైసీనెస్తో కమ్మగా ఉంటుందండి. అదేంటంటే లావు మిర్చితో చేసుకునేటువంటి కూర అనమాట. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎప్పుడు చెప్పినట్టే మా ఛానల్లో మొట్టమొదటిసారిగా వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరిదాకా చూడండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చూసారండి, నేను చేయబోయే ఈ కూర కోసం ఇలాంటి మిరపకాయలండి. ఒక అరకిలో మిరపకాయలు తీసుకొస్తే ఒక 15-20 దాకా వచ్చినాయండి. ఎన్నని వేసుకుంటాం బజ్జీలని. అప్పుడు గుర్తొచ్చింది, మా చిన్నప్పుడు మా ఇంట్లో పెద్దవాళ్ళు చేసి పచ్చిమిరపకాయలతో చేసి బొంగ మిరపకాయలు అంటారు వీటిని. దీంట్లో గింజలు అసలు ఏమి ఉండవన్నమాట. వీటితో చేసుకునే పటోలా కూర అంటే బాంబే చట్నీ ఎలా ఉంటుందో అలాగ చేస్తామన్నమాట. చిన్నప్పుడు చేసేవాళ్ళు, బాగా తినేవాళ్ళం అండి. అది గుర్తొచ్చింది. ఇక్కడ చూస్తే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. ఇవి కనుక మిరపకాయలు మన చేతిలో ఉంటే 10 నిమిషాల్లో అయిపోతుంది కూర. ఈ మిరపకాయలకి నేనేం చేశానంటే ఒక 3 స్పూన్ల శనగపిండి తీసుకున్నానండి. సరిపడా ఉప్పు, ఇది ఏదో అనుకోద్దు, పింక్ సాల్ట్ అండి ఇది. కొంచెం ఒక చిటికెడు ఇంగువ తీసుకున్నాను అనమాట, ఎందుకంటే ఇంగువ అనేది మళ్ళీ కమ్మటి వాసన వస్తుందని. తర్వాత సరిపడా పసుపు, కారం, కరివేపాకు, కొత్తిమీర. చివర్లో ఇందులో పోపు వేయనండి నేను. నూనెలో ఈ ముక్కలు వేగిన తర్వాత, కూర మొత్తం అయిపోయిన తర్వాత చివర్లో దింపే ముందు జీలకర్ర మాత్రం జల్లుకుంటాం అనమాట. ఈ కూర ఎలా చేసుకుంటాననేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా అండి ఈ మిరపకాయల్ని కాయపళంగా కాదు, ఇలా ముక్కలుగా చేసుకున్నాను అనమాట. చూసారు, అసలు గింజలంటూ ఏమీ లేవు దీంట్లో, అందుకని కారం ఉండదు అనమాట. అసలు కూర మిరపకాయల కూర ఏంటని కంగారు పడవాకండి, బాగా వేగితే అసలు ఏముండదండి. ఇవి నూనెలో వేసి చక్కగా వేయించుకుంటాను. వేయించుకోవడం అంటే షాలో ఫ్రై అనమాట, డీప్ ఫ్రై కాదు. ఇవి వేగే లోపల ఏం చేస్తానంటే నేను ఈ శనగపిండిలోనే నేను తీసుకున్నవి ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకుంటాను అనమాట. జీలకర్ర కొంచెం ఉంచుకొని కొంచెం కలుపుకుంటాను. ఇది లాస్ట్లో జల్లుకుంటాను అనమాట. ఈ కారం పసుపు కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకొని దీంతో నీళ్లతో, అంటే బజ్జీల పిండి ఉంటుంది చూసారా, మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలిపేసుకొని పెట్టుకుంటానండి. ఇవి వేగిన తర్వాత, ఈ వేగే లోపల అది కలిపి పెట్టుకున్నాం అనుకోండి, కొత్తిమీర కరివేపాకు కూడా సన్నగా చాప్ చేసి పెట్టేసుకుంటే 5 నిమిషాల్లో కూర అయిపోతుందండి. కూర చేసేసుకుందాం రండి. ఒక 3 స్పూన్ల నూనె తీసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, నూనె కూడా పెద్ద ఎక్కువేం పట్టదు, కాకపోతే మరీ అని ఒక స్పూన్ వేసుకున్నా కూడా మాడిపోతాయి, అందుకని సరిపడా వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ముక్కలన్నీ వేసేసుకొని మూత పెట్టకుండా అండి, మూత పెట్టకుండా చక్కగా షాలో ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే అవి తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఒక పక్క మాడిపోతే ఒక పక్క ఉడకవు. ఇక్కడ కొంచెం ఒక 5 నిమిషాలు కనుక మనం కొంచెం సరే మన భాషలో మనం బజ్జీ కూర అనుకుందాం, సరిపోతుంది. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇలా వదిలేసి మూత పెట్టకుండా చక్కగా తిప్పుకుంటూ చక్కగా వేయించుకుందామండి, ఎర్రగా వేగేటట్టు. ఇవి వేగే లోపల నేను ఏం చేశానంటే మీకు చెప్పాను కదా అన్నీ కలుపుకుంటానని, శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, ఇంగువ, కొంచెం జీలకర్ర కలిపేసి ఈ మాత్రం జారుడుగా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఏం చేయాలనేది ముక్కలు వేగిన తర్వాత చూపిస్తాను. చూసారా, బాగా వేగిపోయినాయండి. అసలు ఎంత కమ్మటి వాసన వస్తున్నాయి అంటే, ఇందులో గింజలు ఉండవు కదా, అసలు కారం అనేది ఉండదండి. కాకపోతే ఇట్లా మాడకుండా కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా మొత్తం చక్కగా ఇది వేసేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా ముక్కలతో సహా తిప్పుకోవాలండి. ఇక్కడే కరివేపాకు కూడా వేసేస్తాను, ఎందుకంటే పొడి పొడిగా అయిన తర్వాత మళ్ళీ కలవడం కష్టం కాబట్టి వేసేసి, కొంచెం నూనె తేలుతోంది కదా, దాంతో శనగపిండి చక్కగా పీల్చేసుకొని గట్టిగా అయిపోతుందండి, పొడి పొడిగా అయిపోతుంది కూర. ఒక 2 నిమిషాలు పడుతుంది ఇలా ఉడకడానికి. ఇలా తిప్పిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుంటాను. కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఒక నిమిషంలో చక్కగా పొడిగా అవుతుంది కదా, కలిసిపోతుంది అనమాట. చూసారు, అప్పుడే గట్టి పడుతుంది. ఒక నిమిషం ఇలా తిప్పుకుంటూ వేయించుకుంటేనండి చక్కగా పొడి పొడి పొడిగా అయిపోతుందండి. కొంతమందికి డౌట్ రావచ్చు, ఎర్ర అసలే పచ్చిమిరపకాయల కూర ఇంకా కారం ఎందుకు వేశారు అని. అర స్పూన్ వేసానండి, ఎందుకంటే ఇందులో అసలు కారం అనేది ఉండదు. శనగపిండికి సరిపడా కారం వేసుకున్నాను, పచ్చిమిరపకాయలకు సరిపడా కారం వేయలేదు. ఆ కారం పడకపోతే నోటికి చుట్టుకుపోతుందండి, శనగపిండి పచ్చిగా అనిపిస్తుంది. అందుకని కొంచెం అర స్పూను ఎండు కారం వేయడం జరిగింది. ఒక్క నిమిషం ఆగి చూడండి, పొడి పొడిగా అయిపోతుంది. చక్కగా వేగిపోయిందండి, అంటుకోకుండా వచ్చేసింది. ఇప్పుడు జీలకర్ర కొంచెం వేసేసుకొని స్టవ్ ఆపేసేసుకొని కలిపేసుకుంటాను అనమాట. కాకపోతే హైలో పెట్టుకుంటే మాత్రం మాడుతుందండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుంటే కమ్మగా ఉంటుంది. ఈ కూర నేనైతే జొన్న రొట్టెలోకి ట్రై చేశానండి, చాలా బాగుంది. ఎందుకంటే జొన్న రొట్టె చప్పగా ఉంటుంది కదా, ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి బాగుంది. అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నా బాగుంటుంది, రాగి రొట్టెలో కూడా బాగుందండి, చపాతీలో కూడా బాగుంటుంది. అందరు కూడా ఎప్పుడన్నా ఈ లావు పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉండిపోయి బజ్జీలు డీప్ ఫ్రై కదా ఎలా అనుకునే వాళ్ళు ఈ కూరను ప్రయత్నం చేయొచ్చండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాం. అయిపోయిందండి కూర, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నా. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో కనుక తింటే మనకి ఎట్లా అనిపిస్తుంది అంటేనండి, తినేటప్పుడు బజ్జీ నంచుకొని తింటున్నట్టు ఫీలింగ్ కలుగుతుందండి. డీప్ ఫ్రై బజ్జీలు చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఆ లావు మిరపకాయలతోటి ఇలా ప్రయత్నిస్తే కారంకి కారము ఉండదు, పచ్చిమిరపకాయల రుచి చక్కగా తగులుతుంది, బజ్జీలు తిన్నంత అనుభూతి కలుగుతుంది.
If you like this video, please subscribe, like, share to your friends and family. Don't forget to write your valuable feedback below. Thanks for watching.